ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును మలుపు తిప్పే అతిపెద్ద ప్రాజెక్టుకు కాసేపట్లో న్యూఢిల్లీలో అవగాహన ఒప్పందం కుదరనుంది. దేశంలోనే తొలి కృత్రిమ మేధస్సు కేంద్రాన్ని గూగుల్ ఏఐ హబ్ పేరుతో వైజాగ్లో స్టార్ట్ కాబోతోంది. ఈ హబ్కు సంబంధించి సీఎం చంద్రబాబు సమక్షంలో ఢిల్లీలో ఏపీ సర్కారుకు గూగుల్కు మధ్య అవగాహన ఒప్పందం కుదరబోతోంది. విశాఖలో పది బిలియన్ అమెరికన్ డాలర్లు అంటే మన కరెన్సీలో సుమారు ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్లతో Google one gigawatt hyper scale data center campus ఏర్పాటు కానుంది. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని ఢిల్లీ నుంచి మా ప్రతినిధి గోపి మనకు అందిస్తారు. గోపి, ఇవాళ ఒక కీలకమైన ఒప్పందాన్ని గూగుల్తో కుదుర్చుకోబోతోంది ఏపీ సర్కార్. మరి ఇందుకు సీఎం చంద్రబాబుతో పాటు ఎవరెవరు అక్కడికి వెళ్లారు, పూర్తి అప్డేట్స్ ఏంటి?
హరిష, ఈరోజు ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకోబోతున్నారు. విశాఖను ఏఐ సెంటర్గా మారబోతుందన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. గూగుల్ తోటి ఈరోజు జరగబోతున్న ఒప్పందంలో డేటా సెంటర్తో పాటు ఏఐకి సంబంధించిన హబ్ను ఏర్పాటు చేయనున్నారు. దాదాపు లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఈ యొక్క IT hub ద్వారా లభించనున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది ఎంతో మేలు జరుగుతుందనేది కూడా చెప్తున్నారు. ఇప్పటివరకు దేశంలో గూగుల్ డేటా సెంటర్ ఎక్కడ కూడా లేదు. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి గూగుల్ తన ఏఐ సెంటర్తో ఏఐ హబ్తో పాటు గూ డేటా సెంటర్ను కూడా ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయనుంది. దానికి తగ్గట్టుగానే ఈరోజు ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అదేవిధంగా గూగుల్ ప్రతినిధుల బృందం ఒక ఎంఓయు కూడా అగ్రిమెంట్ చేసుకున్నారు. దీనికి కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, అదేవిధంగా నిర్మలా సీతారామన్తో పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ కూడా హాజరు కానున్నారు. అయితే ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గత కొద్ది కాలంగా కూడా చంద్రబాబు నాయుడు చేస్తున్న అభివృద్ధి పనులకు సంబంధించి కావచ్చు, విదేశీ పెట్టుబడులను ప్రత్యక్షంగా ఆహ్వానించడం కోసం అనేక సందర్భాల్లో కూడా ఇటు కేంద్రంతో కూడా ఆయన చర్చలు జరుపుతూ రాష్ట్రంలో అనేక నూతన ప్రాజెక్టుల ఏర్పాటు కోసం గ్రీన్ సిగ్నల్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే గూగుల్ తోటి ఈరోజు జరగబోతున్న అగ్రిమెంట్ దాదాపు ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా ఈ యొక్క ఏఐ హబ్కు సంబంధించి ఇటు గూగుల్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మధ్యలో కొంత చర్చ జరగనుంది. ఆ తర్వాత ఇటు ఈ ఎంఓయు పైన సంతకాలు జరపనున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్లో విశాఖను IT హబ్గా మార్చాలనేది కూడా గత కొద్ది కాలంగా ఇటు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉండడం, అందుకు తగ్గట్టుగానే అనేక IT కంపెనీలతో కూడా ఇప్పటికే ఎంఓయు అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గూగుల్ data centre, Google A I hub రావడంతో ఐటీకి సంబంధించి ఒక నగరంగా విశాఖ మారబోతుంది అనేది కూడా ప్రస్తుతం విశ్లేషకులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు జరగబోయే అగ్రిమెంట్ ఇటు ఆంధ్రప్రదేశ్లోనే కీలకంగా మారనుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా గూగుల్ తన మొట్టమొదటి డేటా హబ్ సెంటర్ని విశాఖలో ఏర్పాటు చేయనున్న సందర్భంగా ఇటు ఇప్పటికే దానికి సంబంధించి కూడా పూర్తి ఏర్పాట్లు జరగడం జరిగింది. దానికి ఈ ఈ నెల పద్నాలుగు పదిహేనులో కూడా సిఐఐకి సంబంధించిన సమ్మిట్ కూడా విశాఖలో జరగనున్న నేపథ్యంలో ఇటు రానున్న రోజుల్లో ఈ కంపెనీలకు సంబంధించి కూడా మరింత ముందుకు వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి.
ఎస్ గోపి ఎస్ గోపి విశాఖలో రాబోతున్న ఈ అతిపెద్ద గూగుల్ ఏఐ హబ్ ద్వారా అంటే సుమారు ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం ఉంది?
రైట్, ప్రత్యక్షంగా ఈ యొక్క IT hub ద్వారా లక్ష ఎనభై ఎనిమిది వేల మంది ఉద్యోగులు దీంట్లో పనిచేయనున్నారు. అదేవిధంగా పరోక్షంగా మరికొంతమందికి కూడా ఉపాధి కలగనుంది. ఇది వివిధ మార్గాలు అంటే ప్రత్యక్ష ఉద్యోగులకు సహాయ సహకారాలు అందించడానికి ఇటు డ్రైవర్స్ కావచ్చు, ఇతర క్లీనింగ్ స్టాఫ్ కావచ్చు, వేరే మార్గాల ద్వారా కూడా మరో లక్ష ఉద్యోగాలు కూడా ఈ యొక్క IT hub ద్వారా ఉద్యోగ కల్పన జరగనుంది. దానికి సంబంధించి కూడా ఇప్పటికే రూపకల్పన చేయడం జరిగింది. అయితే దీంట్లో ప్రధానంగా చూస్తే ఎనభై ఏడు వేల రెండు వందల యాభై కోట్ల పెట్టుబడితోటి Google one gigawatt hyper scale data సెంటర్ను ఈ క్యాంపస్లో ఏర్పాటు చేయనున్నారు. దీనికి సంబంధించి కూడా ఎంఓయు పైన సంతకాలు జరగనున్నాయి. భారతదేశంలోనే అతిపెద్ద విదేశీ పెట్టుబడిగా దీన్ని చూడవచ్చు. అయితే ఇప్పటికే భారతదేశంలో గూగుల్ గత కొద్ది రోజులుగా కూడా తన డేటా సెంటర్ను ఏర్పాటు చేయాలనేది కూడా భావిస్తూ వస్తున్నప్పటికీ అనువుగా ఉన్న ప్రభుత్వాల కోసం గూగుల్ కూడా ఎదురు చూస్తున్న నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి కూడా గతంలో అమెరికా వెళ్ళిన సందర్భంగా నారా లోకేష్ ఈ గూగుల్ సంస్థతోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళను ఆ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఆహ్వానించడం జరిగింది. దానికి కాబట్టి కావాల్సిన అన్ని అనుమతులు, స్థలము, ఇతర అంశాలన్నింటినీ కూడా ప్రభుత్వం చూసుకుంటుంది. కాబట్టి మీరు గూగుల్ సంబంధించిన ఏఐ సెంటర్ని ఈ విశాఖలో పెడితే మీకు అనువుగా ఉంటుందన్నది కూడా గతంలో యుఎస్ పర్యటనలో నారా లోకేష్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత గూగుల్ కూడా ముందుకు రావడం జరిగింది. భారతదేశానికి సంబంధించి ఒక IT హబ్బును ఏర్పాటు చేయాలనుకున్న నేపథ్యంలో ఇటు భారత ప్రభుత్వం కూడా విశాఖలో పెట్టేందుకు అన్ని అనుమతులు ఇస్తుండడంతో ఈరోజు జరగబోయే ఎంఓయూలో ఇటు గూగుల్ ప్రతినిధులతో పాటు IT శాఖ ఆధ్వర్యంలో అధికారులు కూడా ఈ యొక్క ఎంఓయు పైన సంతకాలు చేయనున్నారు.
ఓకే.
మొత్తానికి చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక చేంజర్గా చెప్పొచ్చు. రానున్న రోజుల్లో విశాఖ ఒక IT హబ్గా మారుతుందనడంలో ఎటువంటి సందేహం లేదు.